అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి ఢిల్లీ పర్యటన సందర్భంగా ఒక విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. ఆయన బీజేపీకి దగ్గర అవ్వలేరు, బీజేపీ వాళ్ళు ఆయన్ను ఇంకా ఎంకరేజ్ చేయడానికి సిద్ధంగా లేరు అనేది స్పష్టం. ఎందుకంటే ఆయనకు బీజేపీ పెద్దలు అంటే నరేంద్ర మోదీ గారు కానీ అమిత్ షా గారు కానీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సో ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు బీజేపీకి జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగపడ్డారు, జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ కూడా ఉపయోగపడింది. అలా ఒకరినొకరు సహకరించుకున్నారు, నీకు ఇది నాకు ఇది అనేటట్టు. కానీ ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎమ్మెల్యేల బలం లేదు, రాజకీయ బలం లేదు. ఎమ్మెల్సీలు రాజ్యసభ సభ్యులు ఉన్నప్పటికీ రాజ్యసభ సభ్యులు కొంతమంది బీజేపీ చిటికేస్తే బీజేపీలోకి వెళ్ళిపోవడానికి కొంతమంది సిద్ధంగా ఉంటారు. కాబట్టి అది పెద్ద సమస్య కాదు బీజేపీకి ఎన్డీఏకి. సో ఈ లెక్కను చూసుకుంటే కేంద్ర ప్రభుత్వ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమాత్రం రాజకీయంగా ఎంకరేజ్ చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఊరుకోరు కాబట్టి, ఇక్కడ ఉన్న ఎంపీలు బీజేపీ పెద్దలకి ఎన్డీఏకి కీలకం కాబట్టి, బీజేపీ డబల్ గేమ్ ఆడతాము, సీక్రెట్ పాలిటిక్స్ చేస్తాము, చీకటి పాలిటిక్స్ చేస్తామంటే వీళ్ళు ఒప్పుకోరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని శత్రువుగానే చూస్తున్నారు. అది ఆ ఎపిసోడ్ కాసేపు పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తున్నప్పుడు ఇండియా కూటమిలోని కీలక సభ్యులు అయిన అఖిలేష్ యాదవ్ గారు వచ్చారు. ఆయన ఇండియా కూటమిలో కీలక సభ్యుడు. మొన్న లోక్సభ ఎన్నికల్లో కూడా సమాజ్వాదీ పార్టీకి మంచి ఎంపీ స్థానాలు వచ్చాయి. అలాగే కొంతమంది బీజేపీ వ్యతిరేక శక్తులే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళారు, ధర్నాకు వెళ్ళారు. ఎన్డీఏ వ్యతిరేక శక్తులు, బీజేపీ వ్యతిరేక శక్తులు. అందులో కొంతమంది ఇండియా కూటమిలో సభ్యులు ఉన్నారు, కొంతమంది ఏ కూటమికి చెందని వాళ్ళు ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇండియా కూటమిలోకి లాగే ప్రయత్నాలు జరుగుతున్నాయి అని నేను చెప్పట్లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం కేంద్రంలో ఒక వ్యూహంతో వెళ్తున్నారు అనేది నాకు అర్థమవుతుంది. నేను ఎన్నికల ఫలితాల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ టూ పొజిషన్లో ఉన్న ఒక కీలకమైన నాయకుడితో మాట్లాడాను. నేను ఈ విషయం ఇంతకుముందు కూడా చెప్పాను, గుర్తుండే ఉంటుంది కొంతమందికి. ఒక నెంబర్ టూ పొజిషన్లో ఉన్న కీలక నాయకుడితో చాలాసేపు మాట్లాడాను. లంచ్ చేస్తూ దాదాపుగా ఒక టూ త్రీ అవర్స్ మాట్లాడుకున్నాం. అన్ని విషయాలు మాట్లాడాం, రిజల్ట్స్ ఎందుకు ఇలా వచ్చాయి, ఏంటి, ఎక్కడెక్కడ తప్పులు జరిగాయి, ఇవన్నీ చెప్పాను. నేను అప్పట్లోనే ఒక ఎయిటీ ఎనభై పేజీల రిపోర్ట్ కూడా ఇచ్చాను. సరే, అదంతా వేరు. సో అప్పుడు అవతల వైపు నుంచి నాకు ఒక పాయింట్ వినిపించింది. అదేంటంటే పార్టీ ప్లానింగ్ ఏంటంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం చేయాలను అంటే నేను అంతా చెప్పలేను, ఒక్క పాయింట్ మాత్రమే చెప్పగలను. అదంతా ఆఫ్ the record discussion కాబట్టి నేను మొత్తం చెప్పలేను. ఒక్క పాయింట్ ఏంటంటే కేంద్రంలో మధ్యంతర ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది, ఆ ఒక్కటి మా హోపు అన్నారు ఆయన. కేంద్రంలో మధ్యంతర ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది, ఆ ఒక్కటి మా హోపు అంటే ఏంటి? ఒకవేళ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కూలిపోతే మధ్యంతర ఎన్నికలు వస్తే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది ఎంపీలను గెలిపించుకొని ఒకవేళ కేంద్రంలో ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళకు మేము మద్దతు ఇస్తాము, తద్వారా మేము ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా మళ్ళీ బలోపేతం అవుతాము. అంటే కే ఆంధ్రప్రదేశ్ మీద ఆశలు వదిలేసుకున్నారు. కేంద్ర ప్రభుత్వంలో మధ్యంతర ఎన్నికలు వస్తే లోక్సభ స్థానాల గెలుపు మీదే ఫోకస్ పెడతామని చెప్పారు.
అది వైసీపీ ఫస్ట్ వ్యూహం, మొదటి వ్యూహం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ స్థాయిలో ఈ ధర్నా నిర్వహించడానికి కారణం, నేషనల్ మీడియాతో ఎక్కువగా టచ్లోకి వెళ్ళడానికి కారణం, జాతీయ స్థాయి నాయకులతో ఎక్కువగా డీలింగ్ మాట్లాడడానికి కారణం ఇది. ఫస్ట్ రీజన్ ఇది. మధ్యంతర ఎన్నికల మీద ఆశలు పెట్టుకుంది వైసీపీ. ఒకవేళ మధ్యంతర ఎన్నికలు వస్తే రాష్ట్రంలో ఎక్కువ మంది ఎంపీలను గెలిపించుకొని జాతీయ స్థాయిలో చక్రం తిప్పాలి, జాతీయ స్థాయిలో కీలకం అవ్వాలి, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను శాసించాలి అనుకుంటున్నారు. అంటే ఇది వాళ్ళ వ్యూహం మాత్రమే, జరుగుతుందని నేను చెప్పట్లా, నిజంగా ఎంపీలను ఎక్కువ మందిని గెలిపించుకుంటారని నేను చెప్పట్లా, వాళ్ళ వ్యూహం మాత్రమే, వాళ్ళ వ్యూహం ఇది. అయితే ఇక్కడ కొన్ని సాధ్యాసాధ్యాలు కూడా పరిశీలించాలి. ఒకటి మాత్రం నిజం, మన దేశంలో ఉన్న రాజకీయ నాయకుల్లో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి బలమైన నాయకుడు ఇంకెవరూ లేరు. బలమైన మీన్స్ దేహదారుఢ్యం కాదు, మైండ్ పవరు లేదా ఆర్థికం, ఆర్థికంగా మెయిన్లీ ఫైనాన్షియల్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నన్ని ఆర్థిక వనరులు ఇంకా దేశంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడి దగ్గర లేవు. ఈవెన్ బీజేపీ పెద్దల్లో కూడా ఇదేంటి బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది కదా, వాళ్ళ దగ్గర ఉన్నంత డబ్బు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎక్కడ ఉంటుందో అనుకోవచ్చు. బీజేపీకి కార్పొరేట్ శక్తుల సహకారం ఉంటుంది. అంటే బీజేపీకి డబ్బులు కావాలంటే వేరే వాళ్ళ మీద ఆధారపడాలి, వాళ్ళ దగ్గర చందాలు తీసుకోవాలి, వాళ్ళ దగ్గర ఆఫ్ the రికార్డుగానో ఆన్ the రికార్డుగానో చందాలు తీసుకొని చందాలు వసూలు చేయాలి, వాళ్ళ లేదా వాళ్ళ చేత ఖర్చు పెట్టించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కానీ లేదా తన తండ్రి గతంలో సీఎంగా ఉన్నప్పుడు కానీ అన్ని రకాల అన్ని అన్నిటిలో కూడా ఆయనే వేలు పెట్టారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మద్యం స్కామ్ ఎవరిది? మద్యాన్ని ఎవరు నడిపించారు? మద్యం దుకాణాలు ప్రైవేట్ నడిపించి ప్రభుత్వం నడిపించింది. కానీ మద్యంలో ఆదాయం, అక్రమ ఆదాయం ఎవరికి వెళ్ళింది? ఎమ్మెల్యేలు ఎవరు సంపాదించుకోవాలా? మద్యంలో అపఖ్యాతి వైసీపీకి వచ్చింది, మద్యంలో అవినీతి వైసీపీ చేసింది. ఆ అవినీతి ఎమ్మెల్యేలు ఎవరు చేయలా, ఎమ్మెల్యేలకు ఎవరికి రూపాయి కూడా వెళ్ళలా, మంత్రులు ఎవరికి రూపాయి కూడా వెళ్ళలా. ఆ పుణ్యమో ఆ పాపమో మొత్తం అనుభవించింది జగన్మోహన్ రెడ్డి గారే. అలాగే గనుల్లో కూడా, గనుల్లో పెద్దిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరు. అలాగే భూములకు సంబంధించి కూడా ఆ సీఎంఓ చుట్టూ ఉన్న కీలకమైన మనుషులే. అంటే నేను చెప్తున్నది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగిన అవినీతిలో ఎమ్మెల్యేలు ఏదో చిన్న చితక చిల్లర చిల్లర వ్యవహారాలు, గ్రావెలని, ఇసుకని, మట్టి దెబ్బలని అవని ఇవని వేసుకున్నారు తప్ప, రేషన్ బియ్యం అని, అలా భూ కబ్జాలని అవి చేసుకున్నారు తప్ప అతిపెద్ద అత్యంత కీలకమైన వ్యవహారాల్లోకి వాళ్ళు వేలు పెట్టలేకపోయారు. కాంట్రాక్టులు కానీ పెద్ద పెద్ద వ్యవహారాల్లోకి అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆయన ఆర్థికంగా అత్యంత బలోపేతం అయ్యారు. ఈ దేశంలో ఏ ఒక్క నాయకుడి దగ్గర లేనంత డబ్బు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది. కాబట్టి ఆయన జాతీయ స్థాయిలో చక్రం తిప్పాలి అనుకుంటే, ఒకవేళ కేంద్రంలో మధ్యంతర ఎన్నికలు వస్తే చాలా రాష్ట్రాల్లో ఆయన ఎన్నికలను మానిటర్ చేయగలరు, ఎన్నికలను తన డబ్బు ద్వారా శాసించగలరు.
అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అతిపెద్ద బలం. సో ఒకవేళ మధ్యంతర ఎన్నికలు రావడం అంటూ జరిగితే అది బీజేపీకి నెగిటివ్ రిజల్టే వస్తుంది, NDA కూటమికి వ్యతిరేక ఫలితాలే వస్తాయి. ఎందుకంటే వరుసగా మూడు సార్లు బీజేపీ గెలిచింది, మూడోసారి ముక్కి మూలిగి చాలా కష్టం మీద, అతి కష్టం మీద ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. సో ఆ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న సింపతి, రాహుల్ గాంధీ నాయకత్వం మీద ఎంతో కొంత కొన్ని రాష్ట్రాల్లో నమ్మకం, అలాగే ఇండియా కూటమి మధ్య ఈ లోపాలను రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఎదురైన లోపాలను సరిచేసుకొని మరింత టీమ్గా ముందుకు వెళ్ళడం, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి అది ప్రభుత్వ వ్యతిరేక ఫలితాలే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇండియా కూటమికే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ మధ్యంతర ఎన్నికలు వస్తే సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమిలో కీలకం అవ్వాలి అనుకుంటున్నారు. సో ఇప్పటికిప్పుడు ఆయన ఇండియా కూటమిలోకి డైరెక్ట్గా వెళ్ళలేరు, కానీ ఇండైరెక్ట్గా తెర వెనుక నుంచి మాత్రం ఇవన్నీ చేయగలరు, చేసే అవకాశం ఉంది. ఆ చేసే అవకాశాలను కొట్టిపారేయలేం. సో ఇది జరిగింది, ఇంత జరిగింది. సో ఇంత జరిగింది కాబట్టే బీజేపీ కూడా అలర్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అవకాశం కూడా ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి వ్యవహారాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పాత కేసులను కదిపేందుకు పరిశీలన జరుగుతోంది. ఆల్రెడీ ఇప్పుడు సెంట్రల్ ఇంటెలిజెన్స్తో పాటు సిబిఐ అధికారులు కూడా కొంతమంది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వ్యవహారాల మీద ఫోకస్ పెట్టారు అనేది ఆఫ్ the రికార్డులో జరుగుతున్న చర్చ, ఇంటర్నల్గా జరుగుతున్న చర్చ. అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు, ఆయన వ్యూహాలు ఆయనకున్నాయి. ఆయన ఏం చేయాలనుకుంటున్నారు, కేంద్రం స్థాయిలో ఎలా చక్రం తిప్పాలనుకుంటున్నారు అనేది ఆయన వ్యూహాలు ఆయనకున్నాయి. ఆయన వ్యూహాలను పసిగట్టిన బీజేపీ వాళ్ళ చేతిలో అధికారం ఉంది కాబట్టి వాళ్ళు చేయాల్సిన పవర్ పాలిటిక్స్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ గేమ్ వాళ్ళు మొదలు పెడుతున్నారు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారి పాత కేసులు తిరగేసిన ఆశ్చర్యం అవసరం లేదు. లేదా ఇప్పుడు మద్యం స్కామ్ మీద ఈడీ ఎంక్వైరీ అన్నారు, సిఐడి ఎంక్వైరీ అన్నారు, దానిలో జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఇమీడియట్గా వెళ్ళినా ఆశ్చర్యం అవసరం లేదు, ఏదైనా జరగచ్చు. సో అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైతే తెగించున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా నష్టపోయారు కాబట్టి తన పార్టీ ఉనికి బాగుండాలన్నా, తన నాయకత్వం ఇంకా నిలబడాలన్నా సరే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తట్టుకోవడం కష్టం కాబట్టి కేంద్రంలో హోప్స్ ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవకాశం ఉన్న చోట మనం దూరం రాజకీయం చేద్దాం అనే వ్యూహంతో వైసీపీ పెద్దలు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. సో అది జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. Thank you.